Welcome to BLN Telugu news.
Project కింద ఉన్నటువంటి పొలాలకు ఈరోజు నీరు విప్పడం జరిగింది. రైతులు సకాలంలో నాట్లేసుకొని పంటలు తీసుకునే విధంగా అధికారులు, అదేవిధంగా రైతులు బాధ్యత తీసుకొని ఈరోజు రైతులు పంటలు పట్టాలని విజ్ఞప్తి చేస్తూ, గత వేసంగి కూడా ఈరోజు ఈ కాంట్రాక్ట్ పనులు పూర్తి కావాలని మనం బంద్ చేశాం. కాంట్రాక్టర్ లోపం వల్ల వర్క్ పూర్తి చేయకుండా సిమెంట్ లైనింగు కొంతమేరకే మొదటి దశలో మొదటినే కొంతమేరకు కావడం జరిగింది. చెన్నాపురం వరకు దీన్ని పూర్తి చేయలేకపోయారు. కానీ అధికారులు వాటర్ను వేస్ట్ కాకుండా కొస వరకు పంటలు పండించే విధంగా చర్యలు చేపట్టాలి. ఈ పంట అయిపోయిన తర్వాత అక్టోబర్ నుంచి నవంబర్, డిసెంబర్లో మిగులు పనులు కూడా పూర్తి చేయాలని అధికారులకు నేను తగు చర్యలు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే కాంట్రాక్టర్ నిర్లక్ష్యం చాలా ఉంది. అతని మీద చర్యలు తీసుకొని ఫోర్ఫిట్ చేసి, అవసరం అనుకుంటే కాంట్రాక్టర్ని మార్చి డబ్బులు దుర్వినియోగం కాకుండా ఆ డబ్బులన్నీ పూర్తి చేసి కాలువ సిమెంట్ లైనింగ్ కొస వరకు పోయే విధంగా చర్యలు చేపట్టాలి. దాన్ని చేపట్టడం కూడా జరుగుతుంది. అప్పటి వరకు ఈ పంటలో పండించే రైతులకు నీళ్ళకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా చూడడం జరుగుతుంది.